ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడవ వచనము, పద్దెనిమిదవ వచనం, పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాల వరకు మనం చదువుకుందాం. కీడుకు ప్రతి కీడు ఎవనికి నీ చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి యుండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము. అలాగూ చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపక జయింపబడక మేలు చేత కీడును జయించుము. Praise God, hallelujah. ప్రియులారా, దేవుని వాక్యం ఏంటంటే ఈరోజు కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు అని చెప్పేసి దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. ప్రియులారా, సాధారణంగా మన యొక్క మనిషి యొక్క మరి స్వభావాలు మనం చూస్తున్నట్లయితే మనము ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. నరుని యొక్క ఆత్మ, అతని యొక్క ఊహ అంతా కూడా ఎప్పుడు కేవలం చెడ్డది అనేది మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. మరి ఆ వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. దేవుడు ఇక్కడ ఆది కాండంలో చూసినట్లయితే ఆయన చెప్తున్న మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండము ఆరవ అధ్యాయంలో ఇక్కడ ఆ, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. హల్లెలూయా. ఆ, చూడండి, ఆ వాక్యాన్ని మనం చూసినట్లయితే ఆ ఆరవ అధ్యాయము ఆ రెండవ వచనం, మూడవ వచనం చదువుకుందాం. హల్లెలూయా. మూడు ఐదు వచనాలు కూడా ఒకసారి చదువుకుందాం. అప్పుడు యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ, యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రము విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును. హల్లెలూయా. పిల్లల, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే యెహోవా తండ్రి అయిన దేవుడు ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
ఈ మాటను మనం గుర్తుపెట్టుకోవాలి. మరి రెండవ మాట ఏంటంటే ఐదవ వచనం చదువుకుందాము. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. చూసారా ప్రియులారా, నరుల యొక్క మరి ఊహ, నరుల యొక్క మరి ఊహ, హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు, హృదయము మరి తలంపులు, తర్వాత ఊహ, ఇవంతా కూడా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి. కాబట్టి పిల్లలు, ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మరి నరులంటే అందరూ, నరులందరూ కూడా వాళ్ళ ఊహ కానీ, లేకపోతే వాళ్ళ తలంపులు కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ అంతా కూడా ఎప్పుడు చెడ్డదే, ఎప్పుడు చెడ్డదే. కాబట్టి మరి మనం ఏం చేస్తున్నామంటే, మరి వారు చేసినటువంటి ఆ క్రియలను మనం జ్ఞాపకం చేసుకొని ఎదుటివారిని ఆ క్రియలను బట్టి మనం తీర్పు తీర్చుకుంటూ ఏం చేస్తున్నామంటే వారితో మనం సహవాసం చేస్తున్నాం. మరి వాళ్ళు మనల్ని స మనల్ని వారు బాగా పట్టించుకుంటే వాళ్ళని కూడా మనం బాగా పట్టించుకుంటాం. వాళ్ళు మనకి గౌరవం ఇస్తే వాళ్ళకి కూడా మనం గౌరవిస్తాం. ఇలాగా ఒక మనుషులతో మనం అసలు ఏ విధంగా సహవాసం చేస్తున్నాం, ఒక పొరుగువానితో ఒక మనిషితో మనం ఏ విధంగా సహవాసం చేస్తున్నామని మనం పరిశీలన చేసుకోవాలంటే, ఎదుటి మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో, ఎదుటి మనిషి ఎటువంటి క్రియలు చేస్తున్నాడో, ఒకవేళ అతను అన్యాయపు క్రియలు చేసేవాడైతే, ఒకవేళ అతను కీడు చేసేవాడైతే, ఒకవేళ అతను మరి చెడ్డ క్రియలు చేసేవాడైతే, మరి ఆ క్రియలను బట్టి, అతను చేసిన ఆ క్రియలను బట్టి మనం ఏం చేస్తున్నామంటే ఆ మనిషిని ఒక మరి అంచనా వేస్తున్నాం. ఈ మనిషి ఇలాంటి వాడు, మరి ఈ మనిషితో ఇలాంటి ఈ మనిషితో మనం ఏ విధంగా మనం సహవాసం చేయాలి, ఏ విధంగా మనం మాట్లాడాలి అని చెప్పేసి ఏం చేస్తున్నాం అంటే మనుషులకు తగినట్లుగా, వాళ్ళ క్రియలు తగినట్లుగా మనము మరి వాళ్ళతో మాట్లాడుతున్నాం. వాళ్ళ క్రియలను బట్టి ఏం చేస్తున్నామంటే మనము వారితో మనము సహవాసం చేస్తున్నాం. అలాగే ప్రియులరా, అయితే మనం ఎలాగ అందరినీ ప్రేమించగలుగుతాం? ఎలాగ మనం క్రీస్తు యొక్క ప్రేమను అందరికీ మనం మనం తెలియపరచగలుగుతాం? మన యొక్క ప్రేమ ఒకే ప్రేమ ఉండాలి. మన యందు మన యందు ఒకే సువాసన, క్రీస్తు సువాసన అనేది ఒక్కటే మన మనలో నుండి బయటకు వెళ్ళాలి.
అనేకమైనవి మనకు ఎదురొచ్చినా కానీ, అనేకమైనటువంటి క్రియలు, అనేకమైనటువంటి క్రియలు చేసేటువంటి మనుషులతో మనం సహవాసం చేసినా కానీ, మరి వారి వారి ఎదుటి నుంచి వచ్చే ఆ క్రియలను బట్టి మన యొక్క మన మన రియాక్షన్ అనేది ఉండకూడదు. ఎదుటివాడు చేసే క్రియలను బట్టి మన యొక్క మాటలు మారిపోకూడదు, మన ప్రేమ అనేది మారిపోకూడదు. వారు ఎట్టి వారైనను, ఎదుటివారు వారు ఎట్టి వారైనను, వారు ఎంతవంటి కీడు చేసేవారైనను, మన యొక్క మన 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 యొక్క లోపల నుండి బయటికి వచ్చేది మాత్రం క్రీస్తు ప్రేమే మనకి రావాలి. క్రీస్తు ప్రేమనే మనం బట్టి మనం నడుచుకోవాలి. క్రీస్తు ప్రేమను బట్టి మనం మాట్లాడాలి. క్రీస్తు ప్రేమను బట్టి మనం సహవాసం అనేది చేయాలి. ఒకవేళ నీకు నీకు కీడు చేసేవాళ్ళు, నీవంటే అసూయపడేవాళ్ళు నీ ఎదుట కనబడినా కానీ, నీ ఎదుట ఉన్నా కానీ, నీవు మాత్రము వారు మన యందు అసూయగా ఉన్నారు, వారు మన ముందు పగబట్టి ఉన్నారు, వారు మన యందు మరి వారు మనల్ని చాలా తక్కువగా చూస్తున్నారు, కాబట్టి వారి ఎదుట మనము మరి ఏ విధంగా మాట్లాడగలుగుతాము అని చెప్పేసి ఆ విధంగా మనం వారి క్రియలను బట్టి మన యొక్క మన యొక్క ప్రవర్తన అనేది మారకూడదు. ఎదుటి వారు, పొరుగు వారు ఎటువంటి వారైనా సరే వారిని వారి ఎదుట మన సహవాసం ఎలా ఉండాలంటే క్రీస్తు యొక్క ప్రేమ సహవాసం అనేది ఉండాలి. క్రీస్తు ప్రేమను చూపించేటువంటి సహవాసం అనేది రావాలి మనలో నుంచి. క్రీస్తు ప్రేమ అనేది మనలో నుండి సువాసనగా అది వెదజల్లాలి, అందరిలోకి వ్యాపించాలి. కాబట్టి ప్రియులారా, మన ప్రేమ అనేది ఈరోజు ఏ విధంగా ఉండేది అనేది మనం పరిశీలన చేసుకోవాలి. ఎదుటి వారు చేసే క్రియలను బట్టి మన ప్రేమ మారిపోతుందా, లేకపోతే ఎదుటి వారు జీవించేటువంటి ఆ యొక్క మరి పరిస్థితులను బట్టి మన ప్రేమ చూపించడం అనేది మారిపోతుందా, మాటలు మారిపోతున్నాయా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. మరి మన ఎదుటి వారు ఎటువంటి వారైనా సరే పిల్లరా, వారు ఏ విధమైనటువంటి వారైనా సరే, ఎంతటి వారైనా మరి మనం ఏం చేయాలంటే క్రీస్తు ప్రేమను మాత్రమే మనం చూపించడం నేర్చుకోవాలి. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మరి మన ఎడల అనేక మంది తప్పులు చేస్తూ ఉంటారు. అందుకే దేవుడు కూడా మనకి ప్రార్థన నేర్పించాడు. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధము క్షమించమని. కాబట్టి పిల్లరా, ప్రతి దినము మన ఎదుట అనేక మంది తప్పులు చేస్తూ ఉంటారు. అనేక మంది మనకి విసుగు పుట్టించే వాళ్ళు వస్తారు. మనకి ఆ మనల్ని ఆ మరి మనల్ని ఏం చేస్తారంటే మనకి అసలు కోపం తెప్పించే వాళ్ళు వస్తారు అనేకమైన విధాలుగా.
మనల్ని పరీక్షించే విధంగా, మనకి కోపం పుట్టించే విధంగా మాట్లాడతారు. ఎన్నో రకాలుగా వారికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తారు. కానీ మనం ఏం చేయాలంటే అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాల్లో, అన్ని వేళల్లో మనం ఏం చేయాలంటే మరి మన మీద ఎంత వాళ్ళు పగపట్టినా కానీ, ఎంత మనకు విరోధంగా మాట్లాడినా కానీ, మనమైతే క్రీస్తు ప్రేమను మనం చూపించాలి కదా, క్రీస్తు ప్రేమను మనం ప్రకటించాలి కదా, క్రీస్తు ప్రేమ సువాసన మనలో నుండి బయటికి రావాలి కదా అని చెప్పేసి మనం ఏం చేయాలంటే వారితో మనము ప్రేమగా మాట్లాడడం అనేది మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. కాబట్టి మన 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 యందు బయటికి వెళ్ళవలసింది క్రీస్తు ప్రేమ మాత్రమే ఉండాలి. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం మనం ఇక్కడ చదువుకున్నాము. ఆ రోమీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, కీడుకు ప్రతి కీడు ఎవరికి మీరు చేయకూడదు, మనుషుల దృష్టికి మీరు యోగ్యమైన వాటిని గురించి మీరు ఆలోచన అనేది కలిగి ఉండాలి. హల్లెలూయా. కాబట్టి అందరితో సమాధానంగా ఉండండి, మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి. అంతేకాకుండా ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక మీరేం చేయాలి? దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యము. పగ తీర్చుట నా పని, ఆ ప్రతిఫలము నిత్తును, నేనే ప్రతిఫలం నిత్తునని ప్రభు చెప్పి ఉన్నాడు. Praise Lord, hallelujah. కాబట్టి పిల్లరా, మనం ఏం చేయాలంటే దేవునికి చోటు ఇవ్వాలి. పగ తీర్చుట అనేది మన పని కాదు, కానీ దేవుని పని. మన మీద ఎంత పగబట్టిన వారైనా కానీ మనం ఏం చేయాలంటే క్రీస్తు యొక్క ప్రేమను మనం ప్రకటించాలి, క్రీస్తు యొక్క ప్రేమను మనం కనుపరచాలి. అందుకే వాక్యం కూడా మనం చూసినట్లయితే విశ్వాస ప్రేమ కవచములను మనం ధరించుకోవాలని కూడా మన వాక్యాన్ని మనం చదువుకున్నాం. హల్లెలూయా. విశ్వాసము, ప్రేమ అనేది ఒక కవచంగా మనం ధరించుకోవాలి. అది ఒక మరి ఒక కవచం అంటే ఒక ప్రొటెక్షన్ లాగా మనం దాన్ని మన పైన వేసుకునే విధంగా, అది మనల్ని ఎప్పుడు కాపాడే విధంగా మన కవచంగా మనం ధరించుకోవాలి. ఏంటది? విశ్వాసం అనేది, ప్రేమ అనేది. Praise God, hallelujah. కాబట్టి ఈ ప్రేమ అనేది ఎప్పుడు మనకి కవచంగా ఉండాలి. క్రీస్తు ప్రేమను మనం ప్రకటించేవారుగా ఉండాలి. అక్కడ మనము దీర్ఘశాంతాన్ని, ఓర్పుని, ఓపికని అన్నీ కూడా మనం నేర్చుకోగలుగుతాము. హల్లెలూయా. కాబట్టి మనం ఒక్కసారి మనం ఆగి ఆలోచించాలి. మన ఎడల ఎవరైనా మరి ఆ మరి మన ఎడకు మనకు కోపం పుట్టించే విధంగా, లేకపోతే మనల్ని ఆ హింసించే విధంగా, మనకి విరోధముగా మరి ఎవరైనా మాట్లాడినా కానీ ఒక్క నిమిషం మనం ఆగి మనం ఆలోచన చేయాలి. ఏ అదేమంటే మనము మరి క్రీస్తు ప్రేమను మనం చేయాలి, క్రీస్తు ప్రేమను మనం ప్రకటించాలి. ఎందుకంటే మనం ఒక్క నిమిషం ఆగి మరి ఆదికాండంలో వాక్యాన్ని మనం గుర్తు చేసుకోవాలి. నరుల ఊహ అంతా ఏంటంట? చెడ్డది, ఎప్పుడు కేవలము చెడ్డది. కాబట్టి మన తలంపులన్నీ వ్యర్థాలు, మన ఆలోచనలు వ్యర్థాలు, మన యొక్క మరి ఊహ అంతా కూడా వ్యర్థమే. మన ఆలోచనలు దేనికి పనికిరావు, మన తలంపులు దేనికి పనికిరావు, మన ఊహ అంతా కూడా ఊహ కూడా మనకి పని దేనికి పనికిరాదు, అన్ని వ్యర్థమే, అది నిష్ప్రయోజనం ప్రియులారా. కాబట్టి మన ఊహలు, మన తలంపులు, మన ఆలోచనలు మనం ఉపయోగించకుండా పరలోకంలో దాచబడినటువంటి ధనము వలె ఉన్నటువంటి ఆ హెవెన్లీ ట్రెజర్స్ని మనం అపేక్షించాలి. ఆ యొక్క రహస్య స్థలంలో ఉంచబడినటువంటి ఆ పరలోక సంబంధమైనటువంటి ఆ యొక్క ధనాన్ని మనము ఏం చేయాలంటే దేవుని వేడుకోవాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనం ఈ విధంగా దేవుణ్ణి వేడుకొని మనం ఆయన దగ్గర నుంచి మనం ఈ విధంగా మనము ఆ రహస్యమైనటువంటి గూఢమైన సంగతులు మనం దేవుని వల్ల తెలుసుకోవాలి. అంతేగాని మన ఆలోచనలు, మన తలంపులు, మన ఊహలు ఉపయోగించి మనం ఏ పని చేసినా అది మాత్రం ఏది కూడా నెరవేర్చబడదు. కాబట్టి ప్రియులారా, మనం ఏం చేయాలంటే మనం ఒక ఎదుటి మనిషిని మనం చూసినప్పుడు మా ఎప్పటికి కూడా నరులందరూ కూడా ఎలాంటి వాళ్ళు? అందరూ కూడా కేవలం చెడ్డవాళ్ళే. హల్లెలూయా. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూసినట్లయితే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ ఆ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి అందరు కూడా ఊహ అంతా కూడా చెడ్డదే. కాబట్టి మనం ఏం చేయాలంటే మరి వాటిని విడిచిపెట్టి వాటి వైపు మనం వెళ్ళకుండా మరి క్రీస్తు ప్రేమ అనేది మనం చూపించడానికి మనం ఆరంభించాలి. క్రీస్తు ప్రేమ అనేది మనం ప్రకటించాలి. క్రీస్తు ప్రేమ అనేది మనం చూపించగల కదా అని చెప్పేసి క్రియల ద్వారా కానీ, మరి ఆ మంచి ఆదరించే మాటల ద్వారా కానీ మనం క్రీస్తు ప్రేమను ప్రకటించే వారుగా ఉండాలి. Praise God, hallelujah. కాబట్టి అంతేకాకుండా దేవుడు ఏం చేస్తాడంటే పగ తీర్చుట నా పని అని చెప్తున్నాడు. ఆయన మన పక్షంగా ఏం చేస్తాడు? పగ తీరుస్తాడు. కాబట్టి మనం ఏమాత్రం కూడా చింతించాల్సిన అవసరం లేదు, ఏ విధంగా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన చింత యావత్తు ఆయన మీద మనం వేయాలి. హల్లెలూయా. మనం ఏమాత్రం కూడా జడి పడకూడదు, జడియకూడదు, దిగులు పడకూడదు, మనం ఏమాత్రం కుంగిపోకూడదు. ఎందుకంటే దేవుడు ఆయన ఆయన యందు మనం ఏం చేయాలి? మరి నమ్మకం ఉంచాలి. ఆయన ప్రేమను మనం ప్రకటించాలి.
ఆయన ప్రేమను మనం ప్రకటించాలి. అందుకోసం మనం ప్రార్థన చేసుకోవాలి. అందుకోసం మనం దేవుని సన్నిధిలో వేడుకోవాలి. మనం ఆ విధంగా చేసినట్లయితే దేవుడు నిశ్చయంగా మనల్ని ఆశీర్వదించి, మనల్ని బలపరిచి, మనల్ని నూరంతలుగా దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఈరోజు దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడైన తండ్రి, కృపగల దేవా, దయగల తండ్రి, ఈ దినమున నువ్వు చేసిన గొప్ప కార్యాలను బట్టి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఈ దినమున తండ్రి నాయన, నీ వాక్యమైన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి నూరంతలకు ఫలింపజేయమని నజరేయుడైన యేసు సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise God. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆమేన్. Praise God.